నా ప్రియమిత్రమా, నీకు ఎదురయ్యే గొప్ప యుద్ధం బయటి ప్రపంచంతో కాదు. అది నీలోపల ఉప్పొంగే తుఫాన్లతో. ఎన్నేళ్ల క్రితం నేను కూడా అదే అనుకున్నాను. శత్రువు అంటే శబ్దం, ప్రజల తీర్పు, గుర్తింపు కోసం వెంపర్లాట అని. కానీగా తెలుసుకున్నాను, నిజమైన యుద్ధ కోపం మంటలా ఎగసిపడుతుంది. నీవు అర్థం చేసుకునేలోపు నిన్ను ప్రతిస్పందింపజేస్తుంది. భయం నీ చెవిలో మెల్లిగా చెబుతుంది, నువ్వు సరిపోను అని. కాని నీ ఆత్మ నిజం తెలుసుకుంటుంది. ఆకాంక్ష వాగ్దానం చేస్తుంది, దీన్ని సాధిస్తే సంతోషం వస్తుంది అని. కాని చేతిలో నీళ్లు పోసుకున్నట్లే అది జారిపోతుంది. ఇవన్నీ బయట శత్రువులు కావు. ఇవి నీలోపలే సైనికుల్లా పో కోపం మంటలా ఎగసిపడుతుంది. నీవు అర్థం చేసుకునేలోపు నిన్ను ప్రతిస్పందింపజేస్తుంది. భయం నీ చెవిలో మెల్లిగా చెబుతుంది, నువ్వు సరిపోను అని. కాని నీ ఆత్మ నిజం తెలుసుకుంటుంది. ఆకాంక్ష వాగ్దానం చేస్తుంది, దీన్ని సాధిస్తే సంతోషం వస్తుంది అని. కాని చేతిలో నీళ్లు పోసుకున్నట్లే అది జారిపోతుంది. ఇవన్నీ బయట శత్రువులు కావు. ఇవి నీలోపలే సైనికుల్లా పోరాడుతున్న శక్తులు. నీపై యుద్ధం ఒక్కసారిగా గెలవబడదు. ఇది ఒక ప్రయాణం, ఓర్పుతో చేసే సాధన. ప్రతిరోజు నీలోని కల్లోలాన్ని అనుసరిస్తావా లేదా నీ నిజమైన ఆత్మ యొక్క నిశ్శబ్దంలో నిలుస్తావా అన్నది నీవే నిర్ణయించాలి. చిన్న చిన్న విజయాలు, కోపానికి బదులుగా దయను ఎంచుకున్న ప్రతిసారి, భయానికి బదులుగా ధైర్యాన్ని ఎంచుకున్న ప్రతి. అందుకే ఈ రోజు నేను అడుగుతున్నాను, నీలో నిజంగా గెలుస్తున్నది ఎవరు? నిరంతరం డిమాండ్ చేసే ఆలోచనలేనా, లేక నిశ్శబ్దంలో ఎదురుచూస్తున్న జ్ఞానమా? బయట నీడలతో పోరాడటంలో సమయాన్ని వృధా చేయకు. నిజమైన విజయము ఇక్కడే ఉంది. గుర్తుంచుకో, నిన్ను నువ్వు జయించటం అంటే ప్రపంచాన్ని జయించినట్టే. నీలో శాంతి ఉన్నప్పుడు బయట ఏమీ కలవరపెట్టలేను. ఇప్పుడు ఒక లోతైన శ్వాస తీసుకో, కళ్లను మూసుకో. ఈ సత్యాన్ని మనసులో దిగనివ్వు. యుద్ధం వాళ్లతో కాదు, అది నీ లోపలే ఉంది. మరియు నువ్వు ఇప్పటికే అవగాహన అనే ఆయుధం పట్టుకున్నావు. దాన్ని జాగ్రత్తగా ఉపయోగించు.